అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా కారం కారంగా టేస్టీగా ఉండే kadai chicken అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఒక 2 చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ నేనైతే 2 మీడియం సైజ్ ఎర్రగడ్డల్ని చాపర్లు వేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి మనము. అప్పుడే మనకు ఎర్రగడ్డ అనేది బాగా మంచి కలర్ వస్తుంది, తొందరగా కూడా కుక్ అవుతుంది. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు మనం ఎర్రగడ్డల్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 నిమిషాలు. ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా మనం చాపర్లో వేసి ఈ విధంగా సన్నగా మనం చాప్ చేసుకోవాలి. లేదంటే మీరు మిక్స్ అయినా కూడా పట్టుకోవచ్చు టమాటాలని. టమాటాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తపడిపోవాలి. ఆ లోపల మనము చికెన్ అయితే 1-2 సార్లు అయితే క్లీన్ చేసుకోవాలంటే నేనైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని కడిగి పక్కన అయితే పెట్టుకుందాం మనము. ఆ లోపల మన టమాటా కూడా బాగా మెత్తపడిపోయిందండి, పచ్చివాసన పోయి. చూసారు కదా, నూనె కూడా వదులుతుంది. ఈ టైంలో మనం ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి అది కూడా ఒక్క నిమిషం అలాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే మనకు కరెక్ట్గా మసాలా అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ విధంగా ఒక నిమిషం మనము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూను గరం మసాలా, అలాగే ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. దీంట్లో మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది. కరివేపాకు వేసిన తర్వాత ఒక్క నిమిషం అలాగ మనం ఫ్రై చేసుకుందాం మసాలాని. మసాలా అనేది మనకు బాగా నూనె వదిలేస్తుందండి. చూసారు కదా, మనకు ఫ్రై అయ్యే కొద్దీ మసాలాలు కూడా మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఒక నిమిషం అయిన తర్వాత దీంట్లో మనం పొడి మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను మిరియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు అండి. మనం పొడి మసాలాలు వేసిన తర్వాత ఎక్కువ సేపు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. జస్ట్ ఒక 5 సెకండ్లు అలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పెరుగు అంటే నేనైతే ఒక 3 స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నాను. పెద్ద స్పూన్లతో 3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు పడడం వల్ల మన చికెన్లో మంచి జ్యూసీ జ్యూసీగా, అలాగే చికెన్ కూడా చాలా సాఫ్ట్గా మనకు ఫ్రై అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత స్టవ్ను పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకు పెరుగు కూడా మసాలాతో బాగా కలిసిపోయి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు పెరుగు బాగా ఫ్రై అయింది ఎలా తెలుస్తుందంటే మనకు ఫ్రై అయ్యే కొద్ది మసాలా అనేది లైట్గా నూనె వదులుతుంది. చూసారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసేద్దాం. ఇది కూడా ఒక సెకండ్ అలాగా మనము మసాలాలో బాగా కలుపుకుందామండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకు చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దీంట్లో మనము రెడీ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, క్లీన్ చేసి పెట్టిన చికెన్ అయితే వేసేద్దాము.
మనం వేసిన మసాలా మొత్తం చికెన్ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుంటున్నాను అండి, ఒక స్పూను. పూర్తిగా మసాలా మన చికెన్కు బాగా కోటింగ్లా పట్టేలా బాగా కలుపుకోవాలండి. కడాయిలు అయితే నాలుగు పక్కన మనము బాగా చికెన్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క ముక్క అనేది మనకు బాగా పర్ఫెక్ట్గా మసాలాలు బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. స్టవ్ అయితే నేను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఆ 5 నిమిషాల తర్వాత చూసారు కదా, మన చికెన్లో నుంచి అయితే నీళ్ళు బాగా ఊరాయి. ఈ నీళ్ళల్లోనే మనకు చికెన్ అనేది ఒక 50% మనం ఫ్రై చేసుకుందాము. ఇంకోసారి మసాలాను బాగా నాలుగు పక్కల కడాయిలో కలుపుకుందాము. ముక్కలన్నీ బాగా కలిసిలా కలుపుకుంటే మనకు ఫ్రై అనేది కూడా కరెక్ట్గా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది chicken fry అనేది, kadai chicken fry అనేది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పప్పు అన్నంలో కానీ రసమన్నంలో కానీ చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో చిన్న గ్లాస్ అని మనం టీ తాగుతాం కదా, ఆ చిన్న గ్లాస్ నీళ్ళతో పోసుకుందాము. ఇంకో 50% మనం ఉడకాలి కదా. ఈ నీళ్ళు వేసిన తర్వాత చికెన్ని కడాయిలో నాలుగు పక్కల బాగా అడ్జస్ట్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇంకో 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దామండి. 5 నిమిషాల తర్వాత చూస్తారు కదా, మన చికెన్ అనేది బాగా కుతుకుతులాడుతూ మంచి ఫ్లేవర్తో ఉడుకుతుంది కదా. ఇంకోసారి అయితే మనం కలుపుకుందాము. మధ్యలో మనం కలుపుకుంటూ ఉంటే ముక్కలన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మనం వేసిన మసాలా ప్రతి ఒక్క చికెన్ ముక్కకు బాగా పడుతుందండి. ఇక్కడ చికెన్ అయితే నేను రెండు విధాలుగా అయితే తీసుకున్నాను అండి. సగం బోన్ తీసుకున్నాను, అంటే సగం ఎముకలు సగము కండ అండి. అంటే లెగ్ పార్ట్ సగము, బాడీ పార్ట్ సగం. అలా ఉంటేనే మనకు ఈ kadai chicken అనేది చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మన చికెన్ అయితే గుమ్మ గుమ్మలాడుతూ రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు మనము ఒక చిన్న నిమ్మకాయ పిండుకొని వేసుకొని మొత్తం మసాలాలో బాగా నిమ్మరసము కలిసిలా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాం మనము. నిమ్మరసం వేసిన తర్వాత స్టవ్ను మనము ఆన్లో పెట్టకూడదు, ఆఫ్ చేసి చికెన్లో మొత్తం నిమ్మరసం మసాలాలు బాగా కలిసేలా కలుపుకునేద్దాము. నిమ్మరసం పడ్డం వల్ల కూడా మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. చికెన్ అయితే బాగా కలుపుకోవాలండి. మొత్తం మసాలా చూసారు కదా, చూడడానికి ఎంత ఎమ్మెమ్మిగా జ్యూస్ జ్యూస్గా ఉంది కదా. మన kadai chicken అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాము. చూడడానికి ఎంత టెంప్టింగ్ ఎమ్మీగా ఉందో అంత సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.